హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
హెచ్చమనాయకుడు అలా పైకి లేచి, అత్యంత కట్టుదిట్టమైన భద్రతుండగా మీరు ఈ ఆలయంలోకి ప్రవేశించారంటే మీకు ఎవరో ఇక్కడి వారే సహాయం చేశారని ఊహించాను. మీ మాటల ద్వారా అది బయటపడుతుందేమో చూద్దామని మీతో కాసేపు దెబ్బలు తిన్నాన్రా అని ఆ దళనాయకుడి భుజం మీద గట్టిగా కొట్టడంతో అతడి చెయ్యి విరిగి అరుస్తూ కింద పడిపోయాడు. వాడు అలా పడిపోవడంతో వాడి అనుచరులు ఖాదర్ను వదిలేసి హెచ్చమనాయకుడి వైపు వచ్చారు. హెచ్చమనాయకుడు ఖాదర్ వైపు చూస్తూ, తప్పు చేశావు ఖాదర్ అని చెప్పాడు. ఆ మాట వినగానే ఖాదర్ నిస్సత్తువగా అక్కడే మోకాళ్ల మీద కూలబడ్డాడు. ఇక మిగిలిన ఉన్మాదులను కొట్టిపడేయడానికి హెచ్చమనాయకుడికి ఎంతో సమయం పట్టలేదు. అలా ఉన్మాదులందరూ పడిపోవడంతో హెచ్చమనాయకుడు నేరుగా బందీల నుంచిన గది దగ్గరికి వెళ్లి వారిని బయటకు రమ్మన్నాడు. ఆ ఆలయం గాలిగోపురానికున్న పెద్ద ద్వారం యొక్క తలుపులు తెరుచుకొని అతడు బయటకు రాగానే అప్పటి వరకు బయట ఉత్కంఠతో ఎదురుచూసిన వారు హెచ్చమనాయకుణ్ణి చూడగానే కాస్త ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నారు. బందీలుగా ఉన్నవారందరూ బయటకు రాగానే కొందరు సైనికులు లోపలికి వెళ్లి లోపల పడి ఉన్న ఉన్మాదులందరినీ అదుపులోకి తీసుకున్నారు. అప్పటికే ఖాదర్ ఆ ఆలయంలో మోకాళ్ల మీద కూర్చొని ఉన్నాడు. హెచ్చమనాయకుడు సైనికులకు ఖాదర్ని కూడా అదుపులోకి తీసుకోమనడంతో వారు ఖాదర్ను కూడా బందీ చేసి అదుపులోకి తీసుకున్నారు. హెచ్చమనాయకుడు ఆలయం బయటున్న సాధువుల వద్దకు వచ్చి, మీ కోరిక ప్రకారమే ఆలయంలో నెత్తురు చుక్క కూడా కింద పడకుండా పని పూర్తి చేశాను. ఇప్పుడు మీకు సంతోషమే కదా అని వారిని అడిగాడు. వారంతా అక్కడ తలదించుకొని నిలబడ్డారు. బాగా గాయాలైన అతన్ని చూడగానే స్వాతి కాస్త కంగారు పడింది. ఆమెను చూసి హెచ్చమనాయకుడు, ఏం పర్వాలేదు, రెండు రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అని అన్నాడు. అతన్ని పట్టుకొని ఆమె నడిపించుకుంటూ ఇంటివైపు వెళ్ళింది. అతడు చెప్పినట్టుగా రెండు రోజులు విశ్రాంతి తీసుకోగానే కాస్త కోలుకొని పైకి లేచాడు. లేడికి లేచిందే పరుగని ఊరుకోకుండా రాజభవనానికి వెళ్ళాడు. అతన్ని చూడగానే మహారాజు, ఇంకా కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని పూర్తిగా కోలుకున్న తర్వాత రావచ్చుగా అని అన్నాడు. పర్వాలేదు మహారాజా, నేనిప్పుడు బాగానే ఉన్నాను. ఆ ఉన్మాదుల విచారణ ఎక్కడి వరకు వచ్చింది? వారికి ఈ రాజ్యంలో ఎవరు ఆశ్రయమిచ్చారో తెలిసిందా అని హెచ్చమనాయకుడు అడిగాడు. దాని గురించి ఎందుకు అడుగుతావు? ఎంత కొట్టినా ఆ ఉన్మాదులెవరూ నోరు తెరవటం లేదు. వారు చావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాని వాళ్ల వెనుకున్నది ఎవరో, ఈ రాజ్యంలో వారికి ఆశ్రయం ఇచ్చిందెవరో అని అసలు చెప్పడం లేదు అని మహారాజు చెప్పడంతో, మహారాజా, ఈ నేరాన్ని నేనే పరిశోధించాలనుకుంటున్నాను. మీరనుమతిస్తే రేపటి నుండి నేను ఆ పని మీదనే ఉంటాను అని హెచ్చమనాయకుడు మహారాజు అనుమతి అడిగాడు.
ఇదేమీ అత్యవసరం కాదు. ముందు నువ్వు పూర్తిగా కోలుకునే వరకు విశ్రాంతి తీసుకో. ఆ తర్వాత ఇవన్నీ చూద్దాం అన్నాడు మహారాజు. పర్వాలేదు మహారాజా, ప్రస్తుతం నేను బాగానే ఉన్నాను. మీరు అనుమతిస్తే రేపే పని ప్రారంభిస్తాను అని హెచ్చమనాయకుడు మళ్లీ అడగటంతో ఇక అనుమతివ్వటం తప్పదని మహారాజు సరే అని చెప్పాడు. హెచ్చమనాయకుడు ఆ రోజు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని చాలాసేపు ఆలోచించాడు. గాయాలు కూడా పూర్తిగా నయమవ్వకని హెచ్చమనాయకుడు అలా ఉద్యోగానికి బయలుదేరటం స్వాతికి నచ్చలేదు. కాని అతణ్ణి ఆపడం ఆమె ఇష్టపడక అతడికి అడ్డు చెప్పలేదు. హెచ్చమనాయకుడు నేరుగా బందీఖానా దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్మాదులను విచారిస్తున్న చెరసాలకు చేరుకుని వారి పరిస్థితిని గమనించాడు. అప్పటికే వారి నుండి నిజాలను రాబట్టడానికి సైనికులు పెట్టిన నానా హింసల వల్ల ఒళ్లంతా గాయాలై రక్తంతో తడిసున్నాయి. హెచ్చమనాయకుడు ఆ ఉన్మాదుల నాయకుడి వద్దకు వెళ్లి అతడి ముందు కూర్చుని ముళ్లకర్రతో కొట్టడం వల్ల భుజాలకైన గాయాలను తాకాడు. గాయాల నొప్పి వల్ల వాడు చిన్నగా అరిచాడు. అప్పుడు హెచ్చమనాయకుడు, మీరు మేమడిగే ప్రశ్నలకు సమాధానం చెబితే మీకిలా హింసతో కూడిన చావు లేకుండా సునాయాసంగా పోయే ఏర్పాట్లు చేస్తాను. అనవసరంగా ఎందుకు ఇబ్బంది పడతారు? మా రాజ్యంలో మీకు ఎవరు ఆశ్రయమిచ్చారు? ఆ ఆలయంలోకి ఆయుధాలు ఎలా వచ్చాయి చెప్పండి అని అడగటంతో వాడు కోపంగా చూస్తూ, మా వారిలో ఎవరినడిగినా నీకు ఈ వివరాలు చచ్చినా చెప్పరు అని తలదించుకున్నాడు. చచ్చాక ఎలా చెబుతాడ్రా? అందుకే బతికుండగానే ఆ వివరాలు చెప్పి ఈ హింస లేకుండా సులభంగా చచ్చిపోండి. నేను మళ్లీ సాయంత్రం వస్తాను. ఈలోపు మీరందరూ కలిసి ఒక నిర్ణయానికి రండి. చెప్పి చస్తారా, చెప్పకుండా చస్తారా అని చెప్పి అక్కడ్నుండి లేచి వెళ్తుండగా అక్కడ కాపలా ఉన్నవాడు, నాయక, వాళ్ళనింకా కొట్టమంటారా అని అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు అతడి చెవిలో, వాళ్ల శరీరంలో ఇంకా ఎక్కడ ఖాళీ ఉందని కొడతావు, కాని వాళ్లను కొన్ని రోజులు ప్రశాంతంగా వదిలే, తర్వాత వారిని ఏం చేయాలో చెబుతా అని చిన్నగా చెప్పి, చెప్పిందర్థమైంది కదా, జాగ్రత్త అని గట్టిగా చెప్పి ఉన్మాదులకేసి ఒకసారి చూసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. హెచ్చమనాయకుడు ఆ కాపలాదారుడికి ఏం చెప్పాడో తెలియక ఆ ఉన్మాదులు అతడి వైపు అనుమానంగా చూశారు. హెచ్చమనాయకుడు అక్కడ్నుంచి నేరుగా ఖాదరున్న చెరసాలలోకి వెళ్ళాడు. అతన్ని చూడగానే ఖాదర్ తలదించుకొని మౌనంగా నిలబడ్డాడు. నీ మౌనం కాదు నాకు కావాల్సిందే. అసలు ఏం జరిగిందో నాకు చెప్పి ఈ విచారణకు సహకరిస్తే మహారాజుతో మాట్లాడి నీకు శిక్ష తగ్గే ఏర్పాటు చేస్తాను అని హెచ్చమనాయకుడు చెప్పగానే రెండు రోజుల నుండి దాచుకున్న బాధను ఏడుపు రూపంలో ఖాదర్ బయటకు తోసేసి కాసేపటికి కళ్ళు తుడుచుకుంటూ, మోసపోయాను దోస్త్. శాంతియుతంగా ఈ రాజ్యాన్ని ఇస్లాం రాజ్యంగా మారుస్తామన్న వారి మాటలు నమ్మాను. సంతలో దాడి జరిగిన తర్వాత రెండు రోజులకు మసీదు దగ్గర నన్నొక వ్యక్తి కలిసి నాతో రహస్యంగా మాట్లాడాలని ఒక చోటుకు రమ్మన్నాడు.
అదేమిటో చూద్దామని వాడు చెప్పిన సమయానికి అనుకున్న చోటికి వెళ్ళాను. అక్కడే నేను మొదటిసారిగా ఆ ఉన్మాదుల నాయకుడిని కలిశాను. సంతలో మనుషుల మీద దాడి చేయించింది అతడే అని తెలియగానే నేను ఆవేశంగా వాణ్ణి కొట్టడానికి ప్రయత్నించాను. కాని వాడు నన్నాపి ఈ రాజ్యంలో ఇస్లాం పాలన స్థాపించడానికే అలా చేశానని, అదే అతడి లక్ష్యమని చెప్పడంతో నాకు వాడి మీద మరింత కోపం వచ్చింది. ఇక్కడున్న ప్రజల్ని చంపి ఆ హింసతో శాంతియుతమైన ఇస్లాం పాలన ఇక్కడ ఎలా స్థాపిస్తావని నేనడిగిన దానికి అది తప్పని తెలుసుకుని ఇప్పుడు శాంతియుతంగా ఇక్కడ ఇస్లాంను స్థాపించడానికి మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది, దాన్ని అమలు చేయడానికి నీ సహాయం కావాలి. ఇప్పుడు ఈ రాజ్యాన్ని పాలిస్తున్న మహారాజు ఏం చేస్తున్నాడని మహారాజుగా మీరు అంగీకరించాలి. ఈ రాజ్యం కోసం పోరాడుతున్నవాడు, కష్టపడుతున్నవాడు మన హుస్సేనే కదా. అందుకే ఇప్పుడున్న మహారాజు స్థానంలో మన హుస్సేన్ను కాని నిన్ను కాని ఆ స్థానంలో పెట్టి మీ ద్వారా ఇక్కడ ఇస్లాం పాలన స్థాపిద్దామనుకుంటున్నాం అనగానే నేను మాత్రం నాకన్నా హుస్సేన్ అయితేనే ఈ రాజ్యంని బాగా చూసుకోగలడు, పైగా అతడికి ప్రజలు కూడా బాగా మద్దతిస్తారు, అలా చేయడానికి నేను ఏం చేయాలో చెప్పండని వారిని అడిగాను. అప్పుడు రామాలయంలోకి సామాన్య భక్తుల్లాగా మేమొస్తాం, అక్కడున్న భక్తులను మేము బందీలుగా చేసుకుని హెచ్చమనాయకుణ్ణి మహారాజును ఆలయంలోకి పిలిపించి మహారాజుతోనే హెచ్చమనాయకుణ్ణి మహారాజుగా ప్రకటించమని చెబుతాం. ఒకవేళ మహారాజందుకు ఒప్పుకోకపోతే అతడి అడ్డు తొలగించైనా హెచ్చమనాయకుణ్ణి మహారాజుగా చేద్దాం అని చెప్పారు. అప్పుడు నేను ఆలయంలోకి నన్ను కూడా ఆయుధాలు తీసుకుని వెళ్ళనీయరు, అలాంటిది ఆయుధాలు లేకుండా మీరెలా భక్తుల్ని అదుపులోకి తీసుకుంటారు? అదీకాక మహారాజుగా ఉండడానికి హెచ్చమనాయకుడు అదే మన హుస్సేన్ ఒప్పుకుంటాడో లేదో అనగానే అవన్నీ మేం చూసుకుంటాం, నువ్వు మాకు ఆలయంలో ఎక్కువగా ఉన్న భక్తులను సైనికులను బయటకు పంపించడానికి నువ్వు మాకు సహాయపడితే చాలు, మిగతా అంతా మేమే చూసుకుంటాం అని వాళ్ళు చెప్పిన మాటలు విని అందర్నీ బయటకి పంపించేటప్పుడు నేను వారికి బందీగా ఉన్నట్టు నటించాను. నిన్ను మహారాజును చేస్తామని చెప్పడంతో వారు చెప్పిన దానికంతా అంగీకరించాను. కానీ వారి లక్ష్యం నిన్ను చంపడమే అని చివరి క్షణంలో తెలియటంతో అత్యాశకు పోయి నేను చేసిన రాజద్రోహం తెలిసే వచ్చింది. అందుకే అలా అయిపోయాను అని చెప్పి కన్నీరు తుడుచుకున్నాడు ఖాదర్. దానికి హెచ్చమనాయకుడు తల ఆడిస్తూ, చాలా పెద్ద తప్పు చేశావు ఖాదర్. నేనడిగితే నేరుగా నన్నే తన వారసుడిగా ప్రకటించగల ఉదార స్వభావుడు మన మహారాజు. అలాంటి ఆయన్ను ద్రోహం చేయడానికి నీకు మనసెలా ఒప్పుకుంది? మన మహారాజు కొడుకు వీర విరూపాక్షుడు ఆయనకు దూరమైనప్పటి నుండి ఆయనకసలు రాజ్యాన్ని పాలించాలనే ఆసక్తి లేకుండా జీవిస్తున్నాడు. నన్నాయన తన వారసుడిగా ప్రకటిస్తానని ఒకసారి చెప్పినప్పుడు రాజ్యం రక్షణ మీద తప్ప రాజ్యం పాలించాలనే కోరిక నాకు లేదని నేనే ఆయన కోరికను తిరస్కరించాను. అలాంటి అతడికి ద్రోహం చేయాలనుకోవడం చాలా పెద్ద తప్పు. అయితే ఆలయంలోకి ఆయుధాలు రావటానికి నీకు సంబంధం లేదా అని అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకింకా ఎవరెవరు సహాయం చేస్తారని నాకు ఇప్పటికీ నా ఊహకు అందటం లేదు అన్నాడు ఖాదర్ ఆశ్చర్యపడుతూ.
ఏదేమైనా నువ్వు చేసిన తప్పుకు శిక్ష తప్పదు అని హెచ్చమనాయకుడు బయలుదేరుతుండగా, తప్పుని నీ దగ్గర ఒప్పుకున్న తర్వాత నాకిప్పుడు మనశ్శాంతిగా అనిపిస్తోంది. ఇక ఏ శిక్ష అనుభవించడానికైనా నేను సిద్ధం అని ఖాదర్ చెప్పాడు. అతడి భుజం తట్టి హెచ్చమనాయకుడు ఆలయం వైపు కదిలిపోయాడు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.